ఏ ఆర్టిస్టులు బాగా ఫీల్ అవుతారు, అబ్బా ఈరోజు వై విజయ గారు సెట్లో లేరే అని?
అందరూ క్లోజ్గానే ఉంటారు. బాలయ్య బాబు అయితే నేను దూరం కూర్చుంటే, విజయ గారు ఏంటి అలా దూరంగా కూర్చున్నారు, రండి ఇక్కడికి రండి, ఎందుకు దూరంగా వెళ్ళిపోయారంటారు. వాళ్ళు కూర్చుంటే చిరంజీవి గారు కూడా ఎక్కడ కనపడ్డా కూడా చాలా మర్యాదగా ఆప్యాయంగా పలకరిస్తారు. ఇప్పటికీ నేను అనేది ఇంత గ్యాప్ తర్వాత సంగతి, గ్యాప్ లేకుండా వర్క్ చేసేటప్పుడు అందరూ క్లోజ్గా అందరం కలిసి భోజనం చేసేవాళ్ళం.
మంచి ఫన్నీ ఇన్సిడెంట్స్ ఏమైనా గుర్తుందా చిరంజీవి గారితో?
గొప్పగా చెప్పుకునేది ఏమి ఉండదు అనేది. కానీ అప్పుడు మటుకు మా అమ్మాయి ఏదో కొంచెం ఫీల్ అయింది అనుకుంటా. అందరూ అదేం లేదు మామూలే, అందరూ బ్రహ్మానంద అన్నయ్య కదా వచ్చి చెల్లమ్మ అని హగ్ చేసుకోవడం. తర్వాత సుధాకరు బాగా బాగా క్లోజ్, అంటే తమిళ సినిమాల నుంచి తెలుసు, హీరో గారికి వచ్చారు చేసుకోవడం.
హీరో అయ్యి అక్కడికి వచ్చాడు.
తర్వాత చిరంజీవి గారు వచ్చి అప్పుడు అనుని చూసి, అబ్బా మా అమ్మాయి మీ నోట్లో నుంచి ఊడిపడిందండి అన్నారు. అని శుక్ర లేదన్నా కౌంటర్ వేస్తారేమోనండి అన్నారు. నన్ను కౌంటర్ వేస్తారేమో అన్నారు అనుకుంటే వెళ్ళిపోయారు. అప్పుడు మా అమ్మాయి అంది, ఏంటి మమ్మీ అందరు నేను పట్టుకుంటున్నారు అని. అంటే తనకు తెలియలేదు క్లోజ్గా ఉండడం అనేది. ఫస్ట్ టైం పెద్దగా వచ్చేది కదా షూటింగ్స్ ఎప్పుడో, అంటే షూటింగ్స్కి వచ్చేది
షూటింగ్ అంటే
ఇండస్ట్రీలో పట్టుకోవడం, హగ్ ఇదంతా కామన్ కదా.
కామన్ కదా,
షూటింగ్ స్పాట్కి వెళ్ళడం చాలా తక్కువ నేను.
స్పాట్కి వచ్చేది కాదు,
ఇట్లా హైదరాబాద్కి వెళ్తే రూమ్లో ఉంటాం అనమాట,
సో అదిరిపోతారు
రూమ్లో ఉండేవాళ్ళు.
గెస్ట్ హౌస్ అట్లా.
అనమాట ఎవరైనా కానీ కౌంటర్ వేస్తారేమో అని. పోనీలే, ఆ భయం అయితే ఉంది విజయ్ గారు అంటే.
అన్నారు ఆ రోజు అన్నారు.
ఓకే,
అలాగే అవన్నీ మామూలే, తమాషగా మాట్లాడుకోవడం అవన్నీ మామూలే.
రమ్యతో?
రమ్యతో చాలా తమిళ సినిమాలు కూడా చేశాను.
ఓకే,
ఒక్కొక్కరు అందరూ క్లోజ్గా. రమ్య కూడా విజయశాంతి గారి లాగానే రమ్య గారు కూడా మాట్లాడేటప్పుడు మామూలుగా క్లోజ్గా మాట్లాడుకుంటాం కదా, ఏంటి సంపాదన, ప్రాపర్టీస్ అట్లా విషయం కొంచెం పర్సనల్గా మాట్లాడేటప్పుడు తను కూడా అనేది చిన్న చిన్న అమౌంట్ అయినా ఏదో ఒకటి ప్రాపర్టీ మీద వేయాలి, మనం సేఫ్గా ఉండాలి అని.
విజయశాంతి గారు
అది విజయశాంతి గారు చెప్పిన తర్వాతనే మేము కళ్యాణ మండపం కాంప్లెక్స్ కట్టాము. రమ్యకృష్ణ గారు కూడా చెప్పేవాళ్ళు, అదే చెప్పేవాళ్ళు.
అదే చెప్తారు.
అంటే పెద్ద అమౌంట్ కాకపోయినా చిన్న అమౌంట్ అయినా దానికి తగినట్టు మనం ఇన్వెస్ట్ చేయాలి ఫ్యూచర్ కోసం.
అలాగే ఇప్పుడు వచ్చే అమ్మాయిలంతా చాలా జాగ్రత్తగా ఉంటున్నారు, చాలా చక్కగా ప్లాన్ చేసుకుంటున్నారు, ముందే అన్నీ తెలుసుకొని ఒక విధంగా తెలుసుకొని వస్తున్నారు.
అది నిజమా? విజయశాంతి గారు చెప్పిన తర్వాతే మీరు ప్రాపర్టీస్ కొంత తీసుకున్నారు అన్నది?
అది 100%.
అప్పుడు దాకా
అవునవును. మొన్న కూడా అలీ గారు అడిగారు, అడిగితే కలిసి తీసుకున్నారా అని అడిగారు. కలిసి కాదు, తను ఒక మంచి సజెషన్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత నేను మా ఆయనతో చెప్పిన తర్వాత అప్పుడు మేము ప్లాన్ చేసుకున్నాము. ప్లాన్ చేసుకుంటే అది కట్టేశారా అని అడిగారు. అంటే 99లోనే అయిపోయింది ఆ ప్రాజెక్ట్.
కళ్యాణ మండపం.
99లో కళ్యాణ మండపం కాంప్లెక్స్ అన్నీ కట్టేసాం. కరెక్ట్గా అదే 2000 తర్వాతనే ఇంకా షిఫ్టింగ్ అవ్వలేదు.
కళ్యాణ మండపంలో మీ కళ్యాణ మండపంలో మీ పాప పెళ్ళి చేశారా?
లేదు.
ఎంగేజ్మెంట్ చేసాం.
ఎంగేజ్‌మెంట్.
ఓకే
ఆ పేరు కూడా అడిగారు, విజయ తిరుమల మండపం అని చెప్పి అలీ గారు అడిగారు.
ఓకే, విజయ కళ్యాణ మండపం.
పేరేంటి కళ్యాణ మండపం పేరు? విజయ తిరుమల మండపం నా పేరు.
ఓకే, ఎంత ప్లానింగ్ చూడండి అమ్మ.
అవును.
నా ప్లానింగ్ ఏం లేదు, మా ఆయన ప్లానింగ్
సో ఫినాన్షియల్లీ why Vijaya గారు వెల్ సెటిల్డ్.
కాదు. మనకు ఖర్చు అనేది ఎంతైనా పెట్టుకోవచ్చు, ఖర్చు పెట్టుకోవాలంటే ఎన్ని లక్షలైనా పెట్టుకోవచ్చు. మనకెంత కావాలా అంత ఉందా అనుకుంటే అయితే అది తృప్తి. లేదు ఉన్న దాంట్లోనే మనం ఉండడం, హ్యాపీగా ఉండడం, అది ఇంకా తృప్తి కదా.
నేను ఒక మాట విన్నాను, కొంచెం లేని ఆర్టిస్టులకి, కొంచెం తెలిసిన ఆర్టిస్టులకి కళ్యాణ మండపం ఫ్రీగా ఇవ్వబోతున్నారు ఫ్యూచర్లో అని విన్నా, నిజమా?
అది ముందే మా ఆయన చెప్పారు, ఓపెనింగ్ అప్పుడే చెప్పారు అలా చేస్తామని. అలాగే చేస్తున్నారు, ఇప్పటికీ చేస్తున్నారు.
సూపర్.
ఇచ్చే వాళ్ళకు కూడా సార్ అంటే
నేను జస్ట్ ఒక రాయి చేశాను, నిజమా కాదా?
నిజమే నిజమే. ఇప్పటికీ మా మేనేజర్లే అంటారు, ఈయన ఓనర్, మా ఆయన అక్కడ ఉన్నా కూడా ఓనర్ని చెప్పరు. అంటే వెళ్ళి అడిగితే ఇంకా తగ్గిస్తారని, రేటు రెంట్ తగ్గిస్తారని మా మేనేజర్స్ ఓనరు మా ఆయన అక్కడ ఉన్నా కూడా అండ్ వెళ్ళి అడుగుతారని, సార్ అక్కడ ఉన్నారంటే వెళ్ళి అడుగుతారు ఇంకా తగ్గించండి అని అడుగుతారని చెప్పరు, సార్ ఉన్నారు అక్కడ అని. అంటే వీళ్ళే తగ్గిస్తారు కొంచెం, ఇంకా ఎక్కువ తగ్గించేస్తారేమో మా క్లాస్ అవుతుందని వాళ్ళు మేనేజర్స్ మా ఆయన దగ్గర పంపించారు, ఎందుకంటే ఇంకా తగ్గిస్తారు ఆయన.
బట్ ఎప్పుడన్నా బాధపడ్డ సందర్భాలు ఉన్నాయా విజయమ్మ? అంటే ఇండస్ట్రీలో ఏదన్నా బ్యాడ్ ఎక్స్పీరియన్స్, ఎందుకు వచ్చాను, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని ఎవరన్నా ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ హీరో కానీ కొంచెం తక్కువ చేసి మాట్లాడటం?
ఎప్పుడూ జరగలేదు. ఎప్పుడు ప్రతి ఒక్కరు నన్ను చాలా మర్యాదగా చూసుకునేవాళ్ళు. ఎప్పుడు నేను ఎవరిని ఇబ్బంది పెట్టేదాన్ని కాదు, వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఒక మాట పడను, పడకుండా ఎవరితో అయినా ఎందుకు ఇలా చేశారండి, ఇలా ఎందుకు చేయలేదు, చెప్తే చేయలేదు అని కానీ, తర్వాత 2-3 టేకులు అనవసరంగా తీసుకోవడం కానీ అలాంటివి ఎప్పుడు ఉండేది కాదు నాకు. అందుకని నేను ఎప్పుడు ఎవరి దగ్గర అలా బిహేవ్ చేయలేదు, వాళ్ళు నా దగ్గర అలాగా బ్యాడ్గా బిహేవ్ చేసింది లేదు.
చాలా కరెక్ట్గా ఉండేదాన్ని. ఒక సినిమాకు మటుకు టెన్షన్ అయ్యాను. అదేంటంటే కోనసీమ కుర్రాడు, రవిరాజ్ పినిశెట్టి గారితో ఆయన డైరెక్షను, ఫస్ట్ టైం యాక్ట్ చేయడం ఆయన డైరెక్షన్లో. అది బాగా గుర్తు నాకు. ఏదో October 12th date మటుకు బాగా జ్ఞాపకం ఉంది. ఆ డేట్ వాళ్ళది, కానీ 5 మంది ప్రొడ్యూసర్స్ ఆ డేట్ వెనకబడ్డారు. అదే డేట్ కావాలని మన సురేష్ ప్రొడక్షన్స్ కూడా వెంకటేష్ బాబు గారి సినిమా, ఫస్ట్ సినిమా కలియుగ పాండవులు, ఆ డేట్ కూడా అడిగారు. అలాగే 5 మంది అడిగారు. బెంగళూరులో ఒక సినిమా, కన్నడ సినిమా చేస్తున్నా. యాక్చువల్గా బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చి మార్నింగ్ రవిరాజ్ పినిశెట్టి గారిది శివాజీ గార్డెన్స్లో షూటింగ్ వెళ్ళాలి. అబ్బా, 5 రోజు 5 మంది మేనేజర్స్ బుర్ర తినేసేవాళ్ళు రోజు ఫోన్ చేసి, 12th దొరుకుతుందా, 12th ఇస్తారా, 12th వస్తారా, ఎలాగ ఎలా ఎలా ఎలాగ. నేను బెంగళూరుకి వెళ్తున్నాను, డేట్ వాళ్ళది, నేను వాళ్ళకే వస్తాను, కావాలంటే వాళ్ళ దగ్గర తీసుకోండి, వాళ్ళ దగ్గర తీసుకోండి, ఇలా చెప్పి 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 లాస్ట్కి, ఎందుకంటే ఒక ఫేట్, ఒక ఇది అనేది ఎలా ఉంటుందని నేను చెప్తున్నా. వెళ్ళాను బెంగళూరు నుంచి బయలుదేరం, ఆ ఫ్లైట్ టికెట్ క్యాన్సిల్ అయిపోయింది, టికెట్ దొరకలేదు, కన్ఫర్మ్ అవ్వలేదు. అంటే 12th day అంతా ఫుల్గా 5 మంది ప్రొడ్యూసర్లు వెయిట్ చేసి లాస్ట్కి ఒక్కరికి కూడా చేయలేని పరిస్థితి అయిపోయింది. ఒప్పుకున్న ప్రొడక్షన్ చేయకపోతే ఇంక అంతకన్నా అవమానం, అంతకన్నా బాధ, టెన్షన్ ఇంకొకటి ఉండదు. అది అనుభవించే వాళ్ళకి తెలుసు. కానీ నేనేం చేశాను, ఆ ప్రొడ్యూసర్ని వాళ్ళ కోపం వచ్చింది, మీకు ఇంతగా చెప్పినా కూడా మీరు వినకుండా టికెట్ ఎందుకు మీరు బుక్ చేయలేదు, కన్ఫర్మ్ టికెట్ అని చెప్పాను. వాళ్ళు ఇంటికి తీసుకెళ్లారు, టిఫిన్ పెట్టారు. నాకు అసలు మనసు అసలు బాగాలేదు. నెక్స్ట్ ఫ్లైట్ టికెట్ తీయండి ఫ్లైట్కి అన్నాను, తీశారు. 12 o'clockకి శివాజీ గార్డెన్స్ అంటే ఆ దగ్గరే కదా ఎయిర్పోర్ట్కి వచ్చాను. వచ్చి ఫస్ట్ టైం నేను భయపడ్డాం, అప్పటికే అన్ని సినిమాలు చేస్తున్నా కూడా. ఎందుకంటే ఫస్ట్ డైరెక్షన్ రవిరాజ్ పినిశెట్టి గారిది, ఆయన నాకు తెలీదు, అనగా ముందర తెలీదు, తెలిసిన డైరెక్టర్ అయితే అది చెప్పుకోవచ్చు. కూర్చున్నాను కారులో, ఏం చెప్తారో ఏంటో, మార్నింగ్ రావాల్సిందని మధ్యాహ్నం 1 గంటకు వచ్చాను. నాకు డైరెక్టర్ గారు చెప్పి పంపించారు, ఎలాగో లేట్ అయిపోయింది, చాలా కూల్గా రేపు చేసుకుందాంలే అని. ఆ డే అంతా వేస్ట్ అయిపోయింది చూడండి. ఆ రోజు ఎవరికి చేయలేదు. ఎలా ఉంటుంది సినిమా అనేది, ఎలా ఉంటుందో చూడండి. 5 మంది పెద్ద ప్రొడ్యూసర్స్, అంత పెద్ద కంపెనీస్, అంత గొడవ పెట్టి ఆ డేట్ కోసం అంత అడిగి లాస్ట్కి ఎవరికి చేయలేదు.
పోనీ ఇంత బిజీలో మీరు తెలుసో తెలియకో ఒక పెద్ద ఆర్టిస్ట్ని ఏమన్నా అని ఈరోజు రిలీజ్ అవ్వాలంటే అలాంటి ఏమైనా సంఘటనలు ఉన్నాయా?
నాకు తెలిసి ఎవరిని ఏమనను, అనను. ఒక అలా ఎవరు నన్ను అనను, నన్ను నొప్పించరు, నా మనసు నొప్పించరు. తమాషగా మాట్లాడుకునేది వేరే, తమాషగా జోక్ చేసుకోవడం వేరే, కానీ సీరియస్గా మీరు అనేది సీరియస్గా కదా, సీరియస్గా ఎప్పుడూ లేదు.
సీరియస్గా ఎప్పుడు ఎవరు నన్ను అనలేదు, నేను ఎవరిని ఏమనను. తమాషగా అయితే మాట్లాడుకుంటాను జోక్గా. నాకు ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండడం ఇష్టం, అందుకని జోక్ చేస్తూ ఉంటాను.
ఓకే.
కానీ అలా కట్టి పడేసినట్టు కూర్చోవాలంటే మటుకు కొంచెం కష్టం. భయపడుతూ భయపడుతూ కూర్చోవడం అంటే మెల్లగా పక్కకి వెళ్ళిపోయి నా జోక్స్ నేను నవ్వించడం. కొంతమంది డైరెక్టర్స్ అయితే నవ్వనే నవ్వరంట. మొన్న నా డైరెక్టర్ నేను వెళ్ళి నవ్విస్తే, అబ్బా మా డైరెక్టర్ ఈరోజు మీరు వచ్చాకనండి నవ్వుతారు, ఆయన నవ్విస్తారండి అంటారు. అలాగే అలా చేస్తాను, కానీ నాకు కష్టం అలా ఉండడం.